ఇండియాలో ఉన్న ముఖ్యమైన రైల్వే స్టేషన్లలో హౌరా జంక్షన్ railwaystation ఒకటి. ఈ railwaystation వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో ఉంది. మొదట్లో హౌరా కోల్కతాలో ఒక ప్రాంతము. ఈ హౌరా ప్రాంతము బాగా అభివృద్ధి చెంది బాగా విస్తరించింది. అలా ఒక ప్రత్యేక సిటీగా ఏర్పడింది. ఇప్పుడు హౌరా కోల్కతాల్ని ట్విన్ సిటీస్ అని అంటారు. Howrah Kolkata Kolkata metropolitan development area కిందకి వస్తాయి. కోల్కతా హౌరా రెండు ప్రాంతాలకు కలిపి హౌరా జంక్షన్ రైల్వే స్టేషనే biggest railway station. Howrah junction railway station Hooghly river నది ఒడ్డున ఉంటుంది. ఈ హుగ్లీ నదే కోల్కతా హౌరాని సపరేట్ చేస్తుంది. హౌరా జంక్షన్ రైల్వే స్టేషన్ని పద్దెనిమిది వందల యాభై నాలుగులో బ్రిటిష్ వాళ్ళు నిర్మించారు. రైల్లో ప్రయాణించే ప్రయాణికులు పెరగటంతో ఈ హౌరా నుండి ఉన్న రైల్వే లైన్.